బాధలో ఉన్నవాడికి సలహా ఇవ్వకూడదు, సాయం చేయాలి, లేదా నోరు మూసుకొని ఉండాలి. భాష కంచంగా ఉంటే భరించండి ఈ పూటకి. అది బాధ అట్టు ఉంటుంది మరి, నీకు అనుభూతి తెలుస్తుంది. అది మంచి కష్టంలో అల్లాడిపోతూ ఉంటావు అంటే ఏంటి ప్రాబ్లం, అందుకే జాగ్రత్తగా ఉండాలి, కొంచెం కుదురుగా ఉండు ఇలా చెప్తాడు. ఎట్లా ఉంటుంది తెలుసా, కొంచెం తగ్గనే ఈ జబ్బు చెప్తాను ఈ సంగతి. యేసు రక్తమే జయం. నాకు పెద్ద ఆరోగ్యం దీర్ఘాయుష్ లేకపోయినా నీకు బుద్ధి చెప్పే పాటి బలం వచ్చినా చాలు అనిపిస్తుంది. కష్టంలో నన్ను ఎప్పుడు ఎటకారం చేయకు, ఏడిపించుకో. పనికి హిమాలయ బోధ సలహాలు ఇవ్వకు. వాడికి ఏమైనా ఉపకారం చేస్తే చెల్లితే నోరు మూసుకొని నీ దారిని వెళ్ళిపో. నువ్వు వెళ్ళిపోయినందుకు కూడా దేవుని స్తోత్రం చెప్తాడు. అమ్మయ్య ఒక సోదకుడు తొలగిపోయాడు అల్లు అనుకుంటాడు వాడు. లేదా నువ్వు పానకం పోసేంత కెపాసిటీ లేదా నీళ్లు పోయి చాలు, కానీ సలహా ఇవ్వకు. ఇలాంటప్పుడు నీళ్ళు తాగాలి అని చెప్పకూడదు, నీళ్ళు ఇవ్వాలి. ఒక్కరు కూడా ఆమె అనకపోవడం నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇట్లాంటివి నచ్చవు నాన్న.